శ్రీ గురుభ్యో నమ. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమ. మనము మన పూర్వీకులు ఎవరన్నా విరాళాలకి వచ్చినట్లయితే, అయ్యా మేము విరాళాలు ఇవ్వకూడదు అంటారు ఎందుకు? దాని యొక్క విధానాన్ని మా గురువుల వల్ల మేము తెలుసుకున్నటువంటి కొద్దిపాటి అంశాన్ని ఇప్పుడు మీకు వివరిస్తాం. ఈ యొక్క విశ్వకర్మ పంచ పరబ్రహ్మర్షుల వంశములో విశ్వబ్రాహ్మణులు జన్మించి ఉన్నారు. ఈ విధంగా విశ్వమును సృష్టించాము. అందు మంత్రధారణా శక్తిని శూన్యములో సమస్తమును సంకల్పమాత్రం చేత పరిభ్రమించి క్రమశిక్షణలో సృష్టిని నడిపే కాలచక్రాన్ని సృష్టించాము. దానిలో డెబ్భై రెండు వేల కోట్ల బ్రహ్మాండాలను, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను సృష్టించడం జరిగింది. అందులో ఎనభై నాలుగు లక్షల జీవరాశులను పరిపాలించడానికి మళ్ళీ విశ్వకర్మ పరమాత్మ స్వరూపముగా ప్రణవ శబ్దంబుచే అహంకారతత్వంబున ఆ అహంకారతత్వ చైతంబుచే త్రిగుణ త్రిగుణమయ పంచతన్మాత్రాత్మక మహాపంచభూతంబులను ఏర్పరిచాము. నిరామయంబుల నుండి కారణ మహాకారణ మహాకారణాశక్తి అచల పరిపూర్ణమయ సూక్ష్మభూతంబులతో కూడిన సత్వరజోతమో గుణములతో కూడిన స్థూల పంచభూతములను వచ్చి పంచీకరణగా అయ్యే విధంగా ఏర్పాటు చేశాము. అందు సూక్ష్మ పంచభూతములను ఆ పంచీకృతముగా సూక్ష్మదేహంబును, ఆ సూక్ష్మదేహ దేహములతో కూడిన పంచీకృత స్థూల పంచభూతంబులను పంచీకరణ ప్రభావముచే స్థూల దేహముతో కూడిన అనంత జీవరాశిని ఏర్పరిచాము. ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవులు అంటే ఈ అంశాలు దీంట్లో ఇంకా విశదీకృతంగా పెద్దవి ఉన్నాయి. దాన్ని కుదించి కుదించి అతి సులభోపాయ పద్ధతుల్లో నేను వ్రాయటం అనేది జరిగింది. ఆ మహాదేవులు విశ్వ విరాట్ విశ్వకర్మ మహాదేవులు తమ సంకల్ప ప్రభావము చేత చతుర్దశ భువనములను నిలిపి ఆ చతుర్దశ భువన ఆ చతుర్దశ భువన భువనములను భరించుటకు తమ నాగేంద్ర యజ్ఞోపవీత ధారణ నుండి ప్రతిస్వరూపముగా మరొక నా నాగేంద్రుని సృష్టించగా ఆ నాగరాజు పాతాళ లోకంబు అవతరించి సహస్ర శీర్షంబులు ఆదిశేషుడిగా బ్రహ్మాండ రూపము ధరించి చతుర్దశ భువనములను భరించి సృష్టి సంరక్షణ చేయుచుండగా ఆ ఆది విరాట్ విశ్వకర్మ ప్రతిస్వరూపముగా ఆది విరాట్ విశ్వకర్మ మహాదేవుల వారి యొక్క త్రినేత్ర జ్వాలోద్భవం నుండి అఖండ పరశివుడు ఆదిశేషుణ్ణి భరించడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి మరో విధంగా మరో విధంగా ఏర్పాటైనటువంటి ఆదిశేషుని భరించగా ఆ తరువాత ఈ డెబ్భై రెండు వేల కోట్ల భూమండలాల్లో ఏ భూమండలానికి ఆ భూమండలం పైన వాతావరణము నిర్మించుటకు ఆది విరాట్ విశ్వకర్మ వారి పంచముఖల నుండి పంచముఖముల నుండి సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖముల నుండి సానగ, సనాతన, అహభూన, ప్రత్న, సుపర్ణ పంచ పరబ్రహ్మ ఋషులు వారి ద్వారా మను విశ్వబ్రహ్మ, మయ విశ్వబ్రహ్మ, తుష్టు విశ్వబ్రహ్మ, శిల్పి విశ్వబ్రహ్మ, విశ్వఘ్న విశ్వబ్రహ్మ పంచబ్రహ్మలను సృజించెను. ఆ పంచపరబ్రహ్మ ఋషులచే పరమందు శివము, శివమందు శక్తి, శక్తి యందు నాదము, నాదము యందు బిందువు, బిందువు యందు సదాశివుడు, సదాశివుని యందు మహేశ్వరుడు, మహేశ్వరుని యందు రుద్రుడు, రుద్రుని యందు విష్ణువు, విష్ణువు యందు బ్రహ్మ, బ్రహ్మ యందు ఆత్మ, ఆత్మ యందు ఆకాశము, ఆకాశమందు వాయువు, వాయువునందు అగ్ని, అగ్ని యందు ఉదకము, ఉదకమందు పృథివీ, పృథివీ యందు ఓషధులు, ఓషధుల వలన అన్నము, అన్నము వలన నర, మృగ, పక్షి, స్థావర జంగమాదులను ఉద్భవించేటట్లు నిర్మించితిమి. అదేవిధంగా ఇంకను ఈ క్రమముగానే వాటిలో ఐక్యమయ్యేటట్లుగా ఏర్పాటు చేసాము. అదేవిధంగా మనుషుడు తమ అంగుళములు తొంభై ఆరు అంగుము అంగుళములు పొడవు, ఏడు జానలు ప్రమాణము, నాలుగు జానలు వలయము, ముప్పై మూడు కోట్ల రోమములు, ముప్పై మూడు మూ ముప్పై మూడు మూరల ప్రేగులు, అరవై మూడు సంధులు, తొంభై పెద్ద ఎముకలు, ఎనభై ఫలములు ఎత్తులు, ఎనిమిది ఫలముల ఎత్తు గుండెలు, నాలుగు ఫలములు రుధిరము, రెండు వందల అరవై ఫలములు మాంసము, సోలెడు పైత్యము, అరసోలేడు శ్లేష్మము, అరసోలెడు శుక్లము, వీటన్నిటితో కూడుకున్న ఈ శరీరము, ఇవి అన్నీయు ఏర్పాటు చేసితిమి. అదేవిధంగా ఇన్నిటిని జీవుడు సాక్షి అయి ఉన్నాడు కనుక అన్నిటికీ కాంతి కలిగి మనుష్య ఆకారమై జీవుడికి ఈ యొక్క బ్రహ్మ సాక్షి అయి ఉన్నాడు కనుక సకల భూతాంతర్యామి అయి ఉన్నటువంటి విశ్వకర్మ పరమాత్మ స్వరూపుడైన పరమాత్మ తత్వముతో తొంభై ఆరు తత్వములు కలవు. అదేవిధంగా సూత్రాదులు ఐదు, వాగాదులు ఐదు, వాకిళ్ళు తొమ్మిది, అదేవిధంగా వచనాలు ఐదు, అంతఃకరణాలు ఐదు, పృథివీ సంబంధాలు ఐదు, ఉదక సంబంధాలు ఐదు, అగ్ని సంబంధాలు ఐదు, వాయు సంబంధాలు ఐదు, ఆకాశ సంబంధాలు ఐదు, వాయు వాయు పది, నాడులు పది, ధాతువులు ఏడు, రాగాలు ఎనిమిది, ఆధారాలు ఆరు, ఉద ఉదక సంబంధాలు మూడు, గుణాలు మూడు, అవస్థలు ఐదు, మండలాలు ఐదు, గుణములు అవస్థలు గాక తొంభై ఆరు తత్వములతో రూపనామ క్రియలు ద్వారాలు, అదేవిధంగా కన్ను, ముక్కులు, మలమూత్ర ద్వారములు, ముక్కు ద్వారము, నోటి ద్వారము, అతి రహస్యంగా పదవ ద్వారము, బ్రహ్మరంధ్రం జ్ఞానేంద్రియములుగా ఏర్పడి అనగా ఈ ఉండేటువంటి ఈ జీవుని యొక్క పరమావధి ప్రారంభమై పంచబ్రహ్మలచే విశ్వకర్మ వంశీయులైనటువంటి పంచబ్రహ్మలచే నిర్మించబడి భూమిపైన భూమిపైన వా అవతరించినటువంటి వారిలో ఈ యొక్క పంచబ్రహ్మల వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులు శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులుగా, జగద్గురువులుగా, వారి యొక్క నిర్గుణతత్వముతో ఏర్పడినటువంటి జ్ఞాన స్వరూపులుగా ఉండటం జరిగింది. ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు భూమి మీద అవతరించినప్పుడు ఆ యొక్క మనకు నూట ఇరవై ఐదు గోత్రీయులైన నూట ఇరవై ఐదు మంది ఋషులు భూమి మీద ఉన్నప్పుడు వారి సంతతి వారైనటువంటి వారికి తోడుగా వారి యొక్క ప్రతిస్వరూపంగానే ఈ ఈ యొక్క మిగతా ఈ ప్రజలను బ్రహ్మ ద్వారా సృజించుకోవటం జరిగింది. ఆ విధంగా వారును అంటే బ్రహ్మ ప్రకృతిలో నుండి ఉద్భవించినటువంటి ఆయన కాబట్టినే మలినాంతఃకరణ చైతన్య స్వరూపుడని మూడు గుణములకు మూడు గుణాల ప్రతీతిగా త్రిమూర్తులుగా ఏర్పడినట్లుగా ఈ యొక్క కొన్ని పురాణాలు చెప్తా ఉన్నాయి. ఈ పద్ధతి ప్రకారంగా ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై ఐదు మా విశ్వబ్రాహ్మణ గోత్రీకులలో నూట ఇరవై గోత్రాల వారు వేద ప్రమాణ ధర్మాలను పంచవేదాలను సమస్త ప్రకృతి శక్తులకు అందజేశారు. ఆ ఐదు గోత్రీకులు ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి విశ్వకర్మకు సంబంధించినటువంటి అంటే ఈ పృథివీలో పుట్టినటువంటి ధాతువులు, రసాయనాలు, వస్తువులు సాధనలు చేయటానికి శిల్పి బ్రహ్మలుగా ఉన్నారు. నూట ఇరవై విశ్వబ్రాహ్మణుల్లో ఉన్నటువంటి నూట ఇరవై మంది వేద ప్రమాణాలను ఐదు గోత్రీకులు మాత్రమే ఈ యొక్క ఈ వృత్తులు పంచవృత్తులుగా ఏర్పాటై ఉన్నారు. తర్వాత కాలంలో నూట ఇరవై గోత్రీకులు కూడా ఈ ఈ యొక్క వృత్తుల్లోకి ప్రవేశించాల్సి వచ్చింది. అది మహా ఒక పెద్ద కారణం ఒకటి ఉన్నది, దానికి వివరం కూడా చెప్తాను. ఈ యొక్క వేద ప్రమాణ ఈ వేద ప్రమాణం ప్రకారంగా పంచవేదములు సమస్త ప్రకృతి శక్తులను జ్ఞానం ఇచ్చింది విశ్వకర్మ బ్రాహ్మణులే. లోక కళ్యాణం ప్రకారంగా మాయను సృష్టించి స్త్రీ పురుషుల లోక కళ్యాణ ఆకర్షణను సృష్టించి ఆ విధంగా మాయ ద్వారా స్త్రీ పురుషులకు ఆకర్షణ సృష్టించినటువంటి ఆయన విశ్వకర్మయే. ఆ ఏర్పడినటువంటి ఆకర్షణకి లోక కళ్యాణార్థం మాంగళ్య సూత్రములు తయారు చేసినటువంటిది విశ్వకర్మయే. గుణప్రవర్తనలతో దైవ దైవము ప్రకృతి ప్రకృతి శక్తులను ఉపయోగించేటటువంటి విధానములో ఈ జీవుడికి జ్ఞానాన్ని ధారపోసింది విశ్వకర్మయే. గర్భంలో ఉన్నటువంటి మాయ ఈ ఎప్పుడైతే ఈ జీవుడు గర్భంలోకి ప్రవేశిస్తాడో, తండ్రి గర్భము నుండి తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడో, ఆ తల్లి గర్భంలోకి ప్రవేశించినప్పుడు మాయస్వరూపంగా ఏర్పాటు చేసి అతి నిస్సహాయ స్థితిలో నిన్ను కాపాడింది విశ్వకర్మయే. మాంసపిండముగా మంత్రపిండముగా చేసి మాంసపిండంగా ఉన్న నిన్ను మంత్రపిండంగా చేసినటువంటి ఆయన విశ్వకర్మయే. చేసి ఏది ఏ యొక్క పది ప్రాణాలు ధారపోశారో ఆ పది ప్రాణాలకు ఆధారభూతుడు విశ్వకర్మ పరబ్రహ్మ, ఆయన వంశస్థులైనటువంటి విశ్వబ్రాహ్మణులని నిస్సందేహంగా మనం చెప్పుకోవచ్చు. తల్లి గర్భంలో ఎన్నో జన్మల జ్ఞానం ధారపోసినటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ ఈ యొక్క మీ ప్రమాణాన్ని నమ్మి ఆత్మకు శరీరాన్ని ఇచ్చి ఈ భూమి మీదకు పంపించింది విశ్వకర్మయే. తల్లి నుండి వేరు చేసిన సమయంలో ఈ కత్తెరను తయారు చేసి ఇచ్చినటువంటి ఆయన విశ్వకర్మయే. ఆ మంత్రసానికి ఆ యొక్క కాలచక్ర సిద్ధాంతాన్ని ధారపోసి కాన్పు చేసేటట్లుగా ఆ జ్ఞానాన్ని ప్రసాదించింది విశ్వకర్మయే. భూమిపైన ప్రాకే విషపూరితమైనటువంటి క్రిమి కీటకాల నుండి రక్షణగా ఈ యొక్క ఈ ప్రకృతిని సృష్టించినటువంటి తానే అధిపతి కావున ఆ ప్రకృతిలో ఉన్నటువంటి వృక్షములను ఈ యొక్క ఛేదన చేసి మీకు మంచంగా తయారు చేసి ఈ యొక్క గృహాలుగా ఏర్పాటు చేసి ద్వారాలుగా కిటికీలుగా ఈ యొక్క ప్రకృతి అంటే పంచభూతాల నుండి ఈ శరీరం తట్టుకోలేదు కాబట్టి మిమ్మల్ని పసిబిడ్డలుగా ఆ మేము భావించి ఏర్పాటు చేసి ఈ యొక్క నడకొచ్చిన తర్వాత బండిని తయారు చేసినటువంటిది విశ్వకర్మయే. ఈ శరీరం పంచభూతాల వాతావరణం నుండి తట్టుకోవడానికి ఏర్పాటు చేయటానికి వస్త్రధారణ విధానాన్ని తయారు చేసినటువంటిది ఈ యొక్క గృహములు ఈ విశ్వకర్మయే. పెరిగి పెద్దయ్యాక వాక్కు స్వరం విశ్వకర్మ పరమ ఈశ్వరుడిగా ఈ యొక్క స్వరము ఈశ్వరుడిగా ఏర్పాటైనటువంటిది ఆ విశ్వకర్మయే. అమ్మ అయ్యలను గుర్తించు జ్ఞానాన్ని మస్తిష్క బ్రహ్మరంధ్రము విశ్వశక్తి బొందు విధానం ప్రకారంగా ఏర్పాటు చేసినటువంటిది ఆ యొక్క విశ్వకర్మయే. తర్వాతలో పృథివీలో ఉన్న రసాయనాలు ఖజ ఖనిజాలు ఉపయోగిపెట్టే ఉపయోగించు అంటే ఇక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి దాన్నే ఉపయోగించుకునేటువంటి జ్ఞానాన్ని ఆ ఉపయోగించుకునేది ధర్మం ప్రకారంగా వేదం రూపంలో అందించింది ఆచార్యులైనటువంటి వాళ్ళు విశ్వబ్రాహ్మణులే. ఈ భూమి మీద గురువులు రుణం తీర్చుకోవటానికంటే మనం ఎప్పుడైనా కూడా పితృ రుణం, మాతృ రుణం, ఈ యొక్క గురువు రుణం, దైవ రుణం అన్నాం. ఈ యొక్క భూమి మీదకి ఏ గురువు అయితే అనుకుంటున్నారో ఆ గురువు విశ్వబ్రాహ్మణ వంశీయులు జగద్గురువులే. వారి యొక్క రుణాన్ని తీర్చుకోవడానికే, విశ్వబ్రాహ్మణ జగద్గురువుల యొక్క రుణం తీర్చుకోవటానికే అని వేదం చెప్పింది. ఇంకా ఈ జీవుని దైవస్వరూపాన్ని కళ్ళకు కట్టినట్టు నిన్ను ఎలా అయితే మేము తయారు చేశామో అదే పిండస్వరూపంగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిండస్వరూపంగా నిన్ను ఏ విధంగా పిండస్వరూపంగా ఉన్న నిన్ను రూపం ఎట్లయితే మేము తయారు చేశామో అదేవిధంగా పిండస్వరూపంగా ఉన్నటువంటి రాయికి దేవుణ్ణి చేసి దానికి రూపాన్ని ధారపోసి దో రూపాన్ని ఇచ్చి ఆగామి కర్మ సిద్ధాంతాన్ని అనుకరింపజేసి ఆ జీవాత్మ సిద్ధాంతాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి, అంటే ఈ జీవుడికి ఏ విధంగా అయితే ప్రాణప్రతిష్ఠ చేశామో అదేవిధంగా మిమ్మ ఆ విగ్రహానికి కూడా ప్రాణప్రతిష్ఠ చేసి మంత్రం చెప్పేటువంటి స్వర స్వరిత హృదయం నుంచి నాభి నుంచి చెప్పే మంత్రము, హృదయం నుంచి చెప్పే మంత్రము, కంఠం నుండి చెప్పేటువంటి అనుదత్త ఉదత్త దీర్ఘస్వరిత ధ్వని తరంగాలను సృష్టించి పురోహితునిగా దేవాలయంలో అర్చన చేసి ఆ యొక్క భగత్తు ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులను మిళితం చేసి విగ్రహంలోని ఆత్మశక్తిని ఈ జీవాత్మకు దారపోసేటువంటి సిద్ధాంతం అంతా కూడా విశ్వకర్మ వంశజులైనటువంటి విశ్వబ్రాహ్మణులచే నిర్మించబడినటువంటిదే. దేవాలయం నిర్మించేటువంటి స్థాపత్య విద్య విశ్వకర్మలదే. ఈ యొక్క విశ్వకర్మ పంచముఖముల నుండి వెలువడినటువంటి ముప్పై రెండు ఆగమాలకి ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటిది విశ్వకర్మ బ్రాహ్మణులే. అదేవిధంగా శఠారి భగవత్ స్వరూపాన్ని శబ్దరూపంగా శ్రవణం చేసి సృష్టి ప్రణవనాదమైనటువంటి ఓం అను వినిపించే వినిపించేటట్లుగా గంటను తయారు చేసినటువంటిది విశ్వకర్మలే. ఈ సృష్టిలో జీవుణ్ణి పోషణకు బీజములు, విత్తనాలు, అందు భూమిని దున్నుటకు నాగలి, పండించే ఈ యొక్క జ్ఞానాన్ని, ఈ యొక్క కాలగణన సిద్ధాంతాన్ని సృష్టించి అది అది ఏర్పాటు అవడానికి పంచభూతాలను, సూర్య, ఇంద్ర, ప్రకృతి, తాగటానికి నీరు, ఈ యొక్క నిప్పు, పీల్చడానికి వాయువు, నిలబడటానికి భూమి, అద్భుతాలను చూడటానికి ఆకాశము, ఇలా మీకు అన్నిటినీ ఇచ్చినటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులు తయారు చేసి ఇచ్చినటువంటి దైవాన్ని, అంటే వాళ్ళు తయారు చేసి ఇచ్చినటువంటి దైవానికే తానే విరాళాలు ఇవ్వటం అనేది అది అతిశయోక్తిగా ఉంది. కాబట్టి కాన మన పూర్వీకులు అయ్యా మేము విరాళాలు ఇవ్వకూడదు అంటారు. అదేవిధంగా ఈ జగత్తు సృష్టి కార్యకలాపాలకు అధిపతి అయినటువంటి జగత్ సృష్టి కర్మ కుమారులైనందువలన ఈ ఒకదాని మీద ఒకటి ఆధారపడేది కర్మ. అది విశ్వంలో ఉండి విశ్వ ఆవిర్భావ కారణ విశ్వజ్ఞానాన్ని పొంది విశ్వ ఆవిర్భావ కారణ బ్రాహ్మణులైనటువంటి విశ్వబ్రాహ్మణులు ఏదైనా తన మనఃపూర్తిగా ఇచ్చినట్లయితేనే అవతల వాడు శక్తిని తట్టుకోగలడు. కానీ మనఃపూర్తిగా ఇవ్వనట్లయితే ఆ శక్తిని సాధారణమైనటువంటి జీవాత్మ శక్తులు ఆ ఉత్కృష్టాన్ని తట్టుకోలేదు. అన అనంతమైనటువంటి పాపము చుట్టుకుంటుంది. అన్నిటి వాక్కుతో చేసేది, మనసుతో చేసేది, శరీరంతో చేసేటువంటి, వాంగ్మయంతో చేసేటువంటివి కొన్ని కర్మలు అనేవి ఉన్నాయి. ఆచార్యుని ద్వారా ఆచార్యుని ద్వారా ఈ యొక్క స్వీకరించేటువంటి సిద్ధాంతము సర్వ ప్రజలు దాన్ని పాటించకూడదు. వాస్తవంగా ఇది ఈ మూల కారణం. అంటే నిజంగా ఈ మూలాన్ని మర్చిపోకూడదు సర్వజనులు. కానీ కాలక్రమంలో ఈ యొక్క ప్రతి ఒక్క మహాయుగం దాటిన తర్వాత, అంటే నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం అని, డెబ్బై ఒక్క యుగాలు ఒక మన్వంతరం అని, ఈ యొక్క పద్నాలుగు మన్వంతరాలు ఒక కల్పం అని, ముప్పై కల్పాలు బ్రహ్మకి ఒక హస్సు అంటే ఒక పగటి ప్రమాణం అని, ఈ యొక్క ఈ భూమి మీద ఉన్నటువంటి బ్రహ్మ సమాన బ్రహ్మం గురించి నేను చెప్పడం. అంటే సృష్టికర్త విశ్వకర్మ సృష్టించిన తర్వాత ఈ సృష్టిని కర్మ ప్రమాణకంగా పునః పునః ప్రారంభించడానికి ఆ యొక్క విధానం పరిపాలనా వ్యవస్థ అనేటువంటిది బ్రహ్మపై ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క బ్రహ్మకల్పం అయిపోవడంతో మళ్ళీ కొత్తగా కొత్త నూతనమైనటువంటి బ్రహ్మ సృష్టించిన తర్వాత ఈ యొక్క మహాయుగంలో ఇరవై ఎనిమిదవ మహాయుగం ప్రారంభం అయిన తరువాత ఈ యొక్క ఒక సంఘటన ఒకటి జరిగింది. ఈ యొక్క బ్రహ్మ మళ్ళీ స్త్రీ పురుషాదులను సృష్టించినప్పుడు స్త్రీని చూడటంతో ఆయనకి మనసులో నుంచి ఒక అధర్మ ప్రవర్తనమైనటువంటి ఒక భావన అనేది కలిగింది. దాన్నే బ్రహ్మకైనను బుట్టు ఏదో రిమ్మ తెగులు అనేటువంటి సామెత ఒకటి అంటుంటారు. వాస్తవంగా అది ధర్మబద్ధమైనటువంటి అంశం కాకపోయినప్పటికీ అది మేము ఉచ్చరించడానికి ఈ యొక్క శాస్త్రపరంగా అవకాశం ఉన్నందున మేము మాట్లాడుతున్నాం. ఆ విధంగా బ్రహ్మకు పుట్టినటువంటి ఆ అధర్మమైనటువంటి ఆలోచనలో నుండి పుట్టి ఆయన మనసులో నుంచి ఆ ఆలోచన కలిగినప్పుడు, అటువంటి ఆలోచన కలిగినప్పుడు ఆయన మనసులో నుంచి ఒక తెగ అనేది ఆవిర్భావం జరిగింది. ఆ తెగ ఉన్న ఈ సర్వ ప్రజలతో కూడినటువంటి విశ్వకర్మలతో కూడా ఆ తెగ కూడా ఉండడం వలన ఆ విధంగా అటువంటి ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు వాళ్ళలో ఉన్నటువంటి అనేక బీజ సముద్భవమైనటువంటి అధర్మ ప్రవర్తి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థాలకు వ్యతిరేకంగా పుట్టినటువంటి ఆ తెగ ఎవరైతే ఉన్నారో వారు సర్వజీవులను భేదభావనలతో ఖండఖండాలుగా ఆనాడు అనేక రకాలైనటువంటి వ్యవస్థలుగా చేసి జగద్గురువులైనటువంటి వాళ్ళ జ్ఞానాన్ని, జగద్గురువులు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని సైతం కోల్పోయేటట్లుగా చేసి ధర్మాన్ని దాటి క్రాస్ చేసే విధంగా, అంటే దాటి ప్రవర్తించే విధంగా ఈ జీవుణ్ణి తీర్చిదిద్ది మూలదైవాన్ని మర్చిపోయేటట్లు చేసి మూలకారకులైనటువంటి విరాట్ విశ్వకర్మ స్వరూపులైనటువంటి విశ్వబ్రాహ్మణులైనటువంటి మనల్ని మర్చిపోయేటట్లు చేసినందువలన ఈ యొక్క కాల కాలగమనములో మన మన యొక్క గొప్పతనాన్ని, అంటే గొప్పతనం అంటే గౌరవంగా గౌరవప్రదంగా మనల్ని, అంటే అప్పట్లో పూర్వకాలంలో కొంతమంది అయ్యా మీరు సృష్టికర్తలు అనేవాళ్ళు, కానీ కొంతమంది పెద్దలు పూర్వీకులు అయ్యా విశ్వబ్రాహ్మణులు మీరు సృష్టికర్తలు అని ఉచ్చరించేవాళ్ళు తప్పితే అసలు ఏంటి మూలం ఏమిటి అనేటువంటి అంశం వేద ప్రమాణ ధర్మం ఎవరిదో, ఈ వీళ్ళు ఈ కేవలం ఈ యొక్క పనులు చేసుకునే అటువంటి విధానం తప్పితే మూలానికి కారకులైనటువంటి విశ్వకర్మ యొక్క వంశీయులు పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి అంశము సర్వ ప్రజలకు తెలియకపోవటం ఇది చాలా.
చెప్పుకోదగినటువంటి అంశం. ఇన్ని మేము సమకూర్చి మీకు మేము ఇన్ని సమకూర్చినటువంటి మనము ఇంకా వాస్తవంగా సర్వజనులే మన గౌరవాన్ని మనకి గౌరవం ఇచ్చి ఏదన్నా వారు భక్తిపూర్వకంగా మనకి ఏదైనా కూడా సమర్పించడంలో ఒక మంచి విధానం ఉన్నది తప్పితే వాస్తవంగా అసలు వాస్తవంగా ఇన్ని ఇచ్చి విశ్వకర్మ వంశజులు గౌరవము వారి కుటుంబంలో వారిలా భావించాలి. వాస్తవంగా ఇన్ని ఇచ్చినటువంటి విశ్వకర్మ వారి యొక్క వంశజులం కాబట్టి సర్వజీవాత్మలందరూ కూడా వారి కుటుంబంలో వారిలాగా మనల్ని భావించి మనల్ని చాలా గౌరవప్రదంగా చూసుకోవాల్సింది. వాస్తవంగా ఈ జీవుడు మాకు ఏది ఇచ్చినా ఇది చాలా వరకు అది చ తక్కువే. వాస్తవంగా విశ్వకర్మ యొక్క జ్ఞానాన్ని కోల్పోవడం అంటే తన్ను తాను జ్ఞా తన తన యొక్క జ్ఞానాన్ని కోల్పోవటమే అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఎవరి దగ్గర ఆశించకూడదు మనము. ఎవరికిన్నో ఈ మన చేతుల మీద మనకు పూర్తిగా ఇవ్వనప్పుడు అది వారికి ఉత్కృష్టంగా పరిగణించే అవకాశం ఉంది. కాబట్టి మన పూర్వీకులు అయ్యా మేము ఇవ్వకూడదు అనేటువంటి మాట అంటుండేవారు. ఇంకో విషయం, ఆధ్యాత్మిక విధానంలో రుణానుబంధంగా రుణాన్ని పెంచుకోకూడదు, ఈ జీవుడు అనేటువంటి వాడు రుణాన్ని పెంచుకోకూడదు అనేటువంటి భావనలో మన పూర్వీకులు ఆధ్యాత్మిక పరంగా నాయన ఆధ్యాత్మిక పరంగా మేము మీకు వాస్తవంగా వారికి ఆ జ్ఞాన దూరం అయిపోయినప్పటికీ కూడా సున్నితంగా నాయన ఆధ్యాత్మిక పరంగా మాకు ఒక కట్టుబాటు అనేది ఒకటి ఉన్నదని మనమే అయ్యా మీకు అది చేసాం ఇది చేసాం ఇట్ట చేసాం అట్ట చేసాం అనేది ఆ అవతల వాళ్ళకి తెలియదు. తెలియని విషయాన్ని మనం ప్రస్తావించడం వల్ల ప్రయోజనం లేదు. ఈ కాలానికి అసలే ఇది అవసరం లేదు. అయినప్పటికీ జ్ఞానస్వరూపం అనేది ఎప్పటికీ నిజం అనేది దాగదు. కాబట్టి ఈ అంశాన్ని అందరికీ తెలియజేయటం పడుతున్నది. కావున ఎవరన్నా అటువంటి విరాళములోని వచ్చినట్లయితే అయ్యా ఉత్కృష్టమై ఏదైతే ఉన్నదో జీవుడికి ఆధ్యాత్మిక వైరాగ్య చింతనను ధారపోసినటువంటి మేము మేము సృష్టించినటువంటి మాయలోనే మేము పడదలుచుకోలేదు. కావున ఈ కారణాల వల్ల ఆధ్యాత్మిక కారణాల వల్ల మేము ఈ మనం సృష్టించినటువంటి దేవతలకి మనమే విరాళాలు అది ఇవ్వటము, ఆ మనం దేవాలయం నిర్మించిన దాని మీద బ్రతికేటువంటి కొంతమంది మనకి మన మీద ఉత్కృష్టం పడటం అనేది అది చాలా ఆశ్చర్యకరంగా ఉండటం. ఇది ఇంతకు మించి మనం అధర్మం నిత్యం పెరగ అధర్మం నిత్యం పెరుగుతుందంటే కారణం గురువులైనటువంటి వారిని విస్మరించటము దీంట్లో ప్రధాన కారణమై ఉండవచ్చు. కావున ఆనాడు ఆ ఈ యొక్క బ్రహ్మ యొక్క మనసులో నుండి పుట్టినటువంటి ఆ అధర్మ ప్రవర్తితమైనటువంటి ఆలోచనకే ఆ అఖండ పరశువుని యొక్క అంశతో ఆ మహాదేవుడు వచ్చి బ్రహ్మదేవుడి యొక్క నాలుగవ శిరస్సుని ఖండించడం జరిగింది. ఆ విధంగా విశ్వకర్మ వంశజులైనటువంటి అంశం ఏదైతే ఉన్నదో అది ఆనాడు ఆయన ద్వారా ఆయన మనసులో నుంచి ఏర్పడినటువంటి దురుద్దేశంతోని ఏర్పడినటువంటి కొన్ని ఆలోచనలతో కొన్ని ఆవిర్భావం జరగటము, అది తర్వాత కాలంలో అంతరించి పోయి ఉండొచ్చు. అటువంటి తెగ ఏదన్నా ఉంటే తర్వాత కాలక్రమంగా మారింది. కాబట్టి మనం ప్రతి ఒక్కటి మైత్రీ బంధంతో ఆలోచించుకోవాల్సినటువంటి అవకాశం ఉందని కోరుకుంటూ జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.